మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న హుజూర్ నగర్ కాంగ్రెస్ పార్టీలో వర్గపూరు స్థాయికి చేరుకుంది ప్రత్యర్థి పార్టీ లాగానే పాత నాయకులు అనుచరులు పొట్టుపొట్టుగా కొట్టుకుంటున్నారు ప్రభుత్వం ఇటు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన బియ్యం పథకం తర్వాత వర్గపూరు వట్టబయలైంది కాంగ్రెస్ వర్గపూరు మంత్రికి తలనొప్పిగా మారింది సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలం కృష్ణాపురం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ వర్గ విభేదాలు బగ్గుమంటున్నాయి ఆదివారం జరిగిన రేవంత్ రెడ్డి సన్నబియ్యం పంపిణీ కార్యక్రమ బహిరంగ సభకు ఇరు వర్గాలు పోటాపోటీగా వెళ్లడం జరిగింది కాంగ్రెస్ పార్టీకి చెందిన మైనార్టీ నాయకులు మధ్య సఖ్యత కుదరకపోవడంతో ఓ వర్గం పప్పు జానీ మరో వర్గం దాదా బుడే వర్గీయుల మధ్య తీవ్రస్థాయిలో ఘర్షణకు దిగి పరస్పరం దాడులు చేసుకోవడంతో ఇద్దరికి తీవ్ర గాయాలు కాగా పది మందికి స్వల్ప గాయాలైనట్లు తెలుస్తోంది తీవ్ర గాయాలైన వారిని ఖమ్మం తరలించినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు ఇటీవల బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరడం పాత కాంగ్రెస్ పార్టీలో మరో వర్గం దాదాపుడే వగీయులు మరికొందరు ఉండడం ఇరువురి మధ్య గత కొంతకాలంగా సఖ్యత సరిగ్గా లేకపోవడంతో ఈ ఘటన చోటు చేసుకుందని స్థానికులు తెలుపుతున్నారు భయభ్రాంతులకు గురైన నేపథ్యంలో గ్రామంలో పోలీసు సికటింగ్ ఏర్పాటు చేశారు हूं नी तो कागटा हूं 43 43 नीरा गाना ये गाना या ये तो करो करो प्राप्राप्रा

రెండు లక్షల ఏమో సొమ్ము అమ్మాయికి చేయించాం మేము పెళ్లి అని పదిహేను రోజులు ఇరవై రోజులు పెళ్లి పెట్టుకోవాలని అవి అన్ని తీసుకుపోయి అన్ని మట్టసంగ పగలగొట్టిర్రు లక్ష రూపాయలు రెండు లక్షల సొమ్ము ఇప్పుడు పగలగొట్టింది వాళ్ళు ఈ సామాన్లు పోయితే ఆ ఐదు లక్షల డబ్బులు ఆ బంగారం మట్టుకు వాళ్ళు తెచ్చియ్యాల మాకు వాళ్ళ పేరా ఒకవేళ ఒకళ్ళని ఏంటి వాళ్ళు పాతి మంది ముప్పై మంది ఉన్నారు నేను కేసు పెట్టే వచ్చిన పొద్దున్న పోయి పేర్లు గండు బాజీ మళ్ళీ అదే మునాఫు మళ్ళీ ఎర్రచాండ కాల్చాండ గారి నాగులు మళ్ళీ హస్ని మరి చిన్న బుజ్జి గారి నాగులు వీళ్ళందరూ చాలా మంది వచ్చారు సార్ మా ఇంటికి ఒకళ్ళని ఇంకా వాళ్ళ పేర్లు